ఫస్ట్ క్రై ఇంటెలిటోట్స్ స్కూల్ మొదటి వార్షికోత్సవం వేడుకలు ఏలూరులోని అగ్రహారం వీటీఆర్ గ్రాండ్ కళ్యాణ మండపంలో శనివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ శ్రావణి మాట్లాడుతూ, ఏలూరులో ఉన్న కిడ్స్ స్కూల్లో ఫస్ట్ క్రై ఇంటెలిటోట్స్ నెంబర్ 1 ప్లేస్లో ఉందని చెప్పడానికి ఎంతో గర్వపడుతున్నామని అన్నారు. తమ స్కూల్లో క్రమశిక్షణ, ఎంకరేజ్మెంట్, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు మంచి అలవాట్లు, విద్యార్థుల్లో స్నేహభావంతో పాటు సమానత్వం అంటే ఎన్నో విషయాలను నేర్పించడం జరుగుతుందని తెలిపారు. తమ వద్ద పనిచేస్తున్న టీచర్స్ పిల్లలు ఎంత విసిగించినా ఎంతో సహనంతో వారిని చూసుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ జగదీష్, టీచర్స్, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Super! Give them a big round of applause. Encourage them.
Of nursery class in this year and living. It is our pleasure to welcome you all the First Cry Intellitots School annual day function.
Today is a day to celebrate the hard work, fun, learning that we all share together.
సార్ నమస్తే అండి, నా పేరు సంతోష్ కుమార్ సార్. నేను సచివాలయం సెక్రటరీగా పనిచేస్తున్నాను, రామచంద్రపేట. మా బాబు పేరు గగన్ సాదృశ్య. ఇక్కడ ఫస్ట్ క్రై ఇంటెలిటోట్స్ స్కూల్లో చదువుతున్నాడు, PP2. School ఇయరే కొత్తగా స్టార్ట్ చేశారు. లాస్ట్ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలా చాలా బాగా కేరింగే కానీ, పిల్లల పట్ల కేరింగ్ తీసుకోవడమే కానీ, వాళ్ళ యొక్క క్రియేటివ్ స్కిల్స్ని బయట తీయడంలో మాత్రం చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారండి. స్కూల్ వచ్చేటప్పటికి ప్రతి ఈవెంట్ని సెలబ్రేట్ చేయడంలో చాలా చాలా ముందుంటున్నారు. అట్ the same time పిల్లల్ని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ, పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళ యొక్క ఫైవ్ స్కిల్ మోటార్స్ని పెంచడానికి చాలా దోహదపడుతుంది స్కూలు. యాజ్ ఏ పేరెంట్గా నేను చాలా చాలా సాటిస్ఫైడ్ ఉన్నానండి. ఎందుకంటే స్కూల్లో టీచర్స్ కేరింగ్ ఒకటి, పిల్లల్ని యొక్క వాళ్ళు చూసే విధానమే కానీ, నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చే ఎంకరేజ్మెంటే కానీ చాలా బాగుందండి. ముందుగా రిసీవింగ్ ఒక స్టూడెంట్ అంటే మనకి PP1 PP2 అంటే 3, 4, 5 సంవత్సరాల పిల్లలే కదా, వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి మాత్రం చాలా బాగుందండి. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ స్కూల్ ఉండడం వల్ల. స్కూల్తో ఫుల్గా 100% సాటిస్ఫైడ్ ఉన్నానండి.
లైక్ మేము స్కూల్ స్టార్ట్ చేసి ఈ మార్చ్ 24th కి వన్ ఇయర్ అవుతుంది. Before going to plan this and మేము యాన్యువల్ డే ప్లాన్ చేసుకున్నాము. సో ఇందులో ఏంటంటే మా పిల్లలు special performance, like throughout the year వాళ్ళు ఏదైతే ఇంటెలి కరికులం లో నేర్చుకుంటారో అది ఇక్కడ పర్ఫామ్ చేయడం జరిగింది. లైక్ 2 to 3 years పిల్లల్ని వచ్చేసి టోడ్లర్స్ అంటాము, we all know that. ఆ టోడ్లర్స్ వాళ్ళ 110% ఇచ్చి మాకు కోఆపరేట్ చేయడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ ఆ పర్ఫార్మెన్సెస్ కూడా మీరు చూడొచ్చు through videos. And we are really updated in the social media like Instagram, Facebook, అన్నిటిలోనూ మేము పోస్ట్ చేస్తూ ఉంటాము. So please do follow.
SMR ventures తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.